రాష్ట్రంలోని ప్రాజెక్టుల పూర్తికి సహకరించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఉమ్మడి రాష్ట్రంలో మొదలుపెట్టిన ప్రాజెక్టులను అడ్డుకోవద్దని విజ్ఞప్తి చేశారు. బాధ్యతగా ఉండి మమ్మల్ని బతకనీయాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టును రద్దు చేయాలని కోరారు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నది నిజమైతే తెలంగాణలో ప్రాజెక్టుల పూర్తికి సహకరించాలని మరోసారి సూచించారు. ఆంధ్రప్రదేశ్ సర్కారు సహకరించకపోతే పోరాటం ఎలా చేయాలో పాలమూరు బిడ్డలకు తెలుసని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు విఘ్నులు. మరి మీరు ముఖ్యమంత్రిగా పదేళ్ళు, ప్రతిపక్ష నాయకుడిగా పదేళ్ళు ఉన్నప్పుడు మొదలుపెట్టిన ప్రాజెక్టులను మీరు అడ్డుకోవడం ఏ మేరకు న్యాయం? ఒకనాడు పాలమూరు జిల్లాను మీరు దత్తత తీసుకున్నా అని చెప్పిండ్రు. మీరు బాధ్యతగా ఉండండి, మమ్మల్ని బ్రతకనీయండి, మా ప్రాజెక్టులు పూర్తి చేసుకోనివ్వండి. మీరు రెండు రాష్ట్రాలను సమానంగా తెలుగు వాళ్ళను అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఉన్నది నిజమైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును రద్దు చేయండి. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల, Dindi project, Kalwakurthy project, Bhima project, Nettempadu project, Koil Sagar ప్రాజెక్టులను పూర్తి చేయడానికి మీరు ఉదారంగా ముందుకొచ్చి మాకు సహకరించండి. మా పాలమూరు బిడ్డలు కృతజ్ఞత ఉన్నవాళ్ళు, మిమ్మ మీ మేలు మేము ఎప్పుడు మర్చిపోం. మీరు సహకరించకపోతే మేము చేసే విజ్ఞప్తులు చేస్తాం. మా విజ్ఞప్తులను మీరు వినకపోతే పోరాటం ఎట్లా చేయాలనో పాలమూరుకు తెలుసు.